హలో ఫ్రెండ్స్, నైన్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అక్కినేని చాలా సీరియస్గా అభయ్ లాక్కొని వెళ్తూ ఉంటాడు. రా నువ్వు ఇంటికి వెళ్ళిపోదాం అంటే వద్దన్నయ్య ఉండన్నయ్య అని అంటూ అక్కి ఏడుస్తూ ఉంటే అయినా సరే వినిపించుకోకుండా పద నువ్వు ముందు చెప్తున్నా కదా పద అని అక్కి చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే జెండే యాదగిరి ఎవరు చెప్పినా వినిపించుకోకుండా లాక్కెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా శంకర్ గారు అని వాయిస్ వినిపిస్తుంది. అప్పుడు సడన్గా వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి ఇంకా అలా కాలుతూ ఉన్న క్రాకర్స్ మధ్యలో నుంచి అను కనిపిస్తుంది. సడన్గా అక్కి చెయ్యి వదిలేసి అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు అక్కి అలా ఆ అభయ్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక సడన్గా మళ్ళీ శంకర్ గారు అని అంటూ ఉంటే అనుని చూసిన అభయ్ అమ్మ అని అంటూ చిన్నప్పుడు వాళ్ళ అమ్మని గుర్తు తెచ్చుకొని ఇక్కడ కనిపిస్తున్న గౌరిని చూసి షాక్ అయిపోతాడు. ఇక శంకర్ ముందు వెలుగుతున్న క్రాకర్స్ ఆరిపోతూ ఉన్నప్పుడు శంకర్ కనిపిస్తాడు నవ్వుతూ. అతన్ని చూడగానే వాళ్ళ నాన్నని పక్కన పెట్టి చూపిస్తూ ఇంకా వాళ్ళ నాన్నని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరిని చూసిన అభయ్ షాక్ అయిపోతాడు. అమ్మ నాన్న అని అంటూ ఇద్దరిని చూసి బాధగా షాక్ షాకింగ్గా ఆనందంగా అన్నీ కలిసి వచ్చి బాధపడు ఇంకా అలాగే ఒక్కసారిగా మోకాళ్ళ మీద ఏడుస్తూ కుప్పకూలిపోతాడు. అప్పుడు జెండే పట్టుకుంటాడు అబ్బాయి అనేసి ఇక అలా చూస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మ నాన్నని. ఇక గౌరీ శంకర్లు మాత్రం హ్యాపీగా అక్కడ ఆడుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.